స్థానిక కవర్లను నిషేధించి పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని మున్సిపల్ సిబ్బంది, పొదుపు సంఘాల మహిళలు ప్రజలకు అవగాహన కల్పించాలని గూడూరుకు చెందిన టీడీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శీలం కిరణ్ కుమార్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద పురపాలక సంఘ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ పారిశుద్ధ కార్మికులను సన్మానించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శీలం కిరణ్ కుమార్ మాట్లాడుతూ మొదటిసారిగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని ప్రారంభించి మొక్కలను నాటడం జరిగిందని, అవి ఈ రోజు పెద్ద వృక్షాలయ్యాయని గుర్తు చేశారు. పర్యావరణాన్ని కలుషితం చేసే ప్లాస్టిక్ కవర్లను ప్రతి ఒక్కరూ నిషేధించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకు సహకరించాలని సూచించారు. ఈ సమావేశంలో Billu Chenchala Ramaiah, Mastan Naidu, Rahim, Israel, Makani Venkateswarlu, incharge commissioner Murali, Venkaiah, పొదుపు సంఘాల మహిళలు పాల్గొన్నారు.
విధంగా మా నాయకులు, పెద్దలు, గౌరవ మా ఇజ్రాయల్ గారికి, రహీమన్న గారికి, అందరికీ ఇక్కడికి వచ్చేసిన మున్సిపాలిటీ ఇప్పుడు కూడా ఈ కార్యక్రమాలు పెట్టి ప్లాస్టిక్ పేపర్ని కంట్రోల్ చేయడం అనేది జరిగిన పాపాన పోయినట్లేదు. కాబట్టి మనం వచ్చిన టైంచి.
కలిసి వాళ్ళతో ఎక్కువ టైము స్పెండ్ చేయగలిగింది మహిళలు. మీరు ప్రతి కుటుంబంలో కూడా పోయి చెప్పగలిగిన శక్తి ఉన్న వాళ్ళు మీరు. మీ శక్తిని మీరు ఉపయోగించుకోవాలని బాధ్యత మీ అందరి మీద ఉంది. ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇప్పటి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు అప్పుడు పురపాలక సంఘ చైర్మన్గా ఉన్నారు. అప్పుడు వేసిన చెట్లే అయ్యి, ఇప్పుడు వేసిన వాటి కాదు. ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన తర్వాత చెట్లు నాటాలనే కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. చెట్లు నాటుతున్నారు కానీ అవి బ్రతికించడం లేదని మటుకు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. వృక్షో రక్షితో రక్షిత, వాటిని మనం రక్షిస్తాయి, మనం రక్షిస్తాయనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దాన్ని మర్చిపోతే మటుకు చాలా ఇబ్బందికరమైన విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, ప్రతి దానికి ఒక విప్లవం అంటాం. అదేవిధంగా ప్లాస్టిక్ మీద కూడా ఒక విప్లవం తీసుకొచ్చి ఒక పోరాటం చేసి, ఆ పోరాటంతో మనము ఏ షాప్కి వెళ్ళినా ప్లాస్టిక్ ఇస్తే నాకు వద్దు, నేను ఎందుకు తీసుకోవాలా, ఫార్టీ మైక్రాన్ కన్నా తక్కువ ఇస్తే మాకు ఇబ్బందిని చెప్పవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అన్నిటికీ పోరాటాలు చేస్తాం కదా, మన యొక్క వ్యక్తిగతమైన పోరాటానికైనా అందరూ జీవితాల కోసం, అందరూ ఆరోగ్యంగా ఉండేదానికోసం ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి ప్లాస్టిక్ నిషేధించాలా, ప్లాస్టిక్ మీద పోరాటం చేస్తారని మీ అందరినీ మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తున్న పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.